టీచర్స్లో సుదర్శన్ గారు సుదర్శన్ గారు సైకిల్ మీద సూర్యాపేటలో వస్తున్నారంటే రోడ్డు పక్కన ఎవరు స్టూడెంట్స్ కనిపించేవాళ్ళు కాదు. క్లాసులో గ్రౌండ్లో ఎవరు తిరిగేవాళ్ళు కాదు. క్లాసుకు వచ్చిన తర్వాత లోపలికి వస్తే అందరూ భయం భయంతో బిక్కు బిక్కుగా ఉండేవాళ్ళు. ఏదన్నా అడగాలంటే వస్తాడా నా దగ్గరికి, నన్ను అడుగుతాడా అన్న భావంతో ఉన్నా కూడా ఎందుకో ఇది చేసేవారు. ఆ తర్వాత నెక్స్ట్ అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టరు పివి కాదు, ఇంకొక నరసింహరావు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేశారు, జేవి నరసింహరావు వారు సెల్ఫ్ గవర్నమెంట్కి వచ్చారు ముఖ్య అతిథిగా. అప్పుడు మా చిన్నాయన ఫిజికల్ ఎడ్యుకేషన్, ఫిజికల్ సైన్సెస్ చెప్పే లెక్చరర్గా మళ్ళీ పనిచేసి ఫస్ట్ మార్కులు ఇది ఇచ్చారు. ఆయన చేతుల మీదుగా అందుకున్నాను. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత హైదరాబాద్కి మెడికల్ మెడిసిన్ చదవాలని అనుకున్నాను. రాలా. మెడిసిన్ చదవాలనుకున్నాను డాక్టర్ గారు, రాలా.
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్, ఒక్కసారి.
ఎక్కడో వచ్చింది మణిపాల్. చదువుతున్న రోజుల్లోనే భిక్షం గారు పట్టుకుపోయి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్కి అప్పచెప్పారు. అక్కడి నుంచి మొదలైంది జీవితం. విశాలంలో మొత్తం మీద ఆ సంస్థలో నలభై నలభై ఐదేళ్ల పాటు. మా school new science college Sudarshan గారు, నేను చదువుకు ఎంఓలు.